Hello guys, welcome back to our YouTube channel Telugu Mentor. నేను మీ సందీప్. సో ఇవాళ ఈ వీడియోలో మనమైతే ఒక మంచి టాపిక్ అయితే మాట్లాడుకోబోతున్నాం. సో చాలామంది వరకు అయితే ఈ GDS జాబ్స్ అనేది అప్లై చేయడం జరిగింది. సో ఏంటంటే నన్ను చాలామంది అయితే అడుగుతున్నారు అనమాట, ఈ GDS job చేస్తే మంచిదా, చేయకపోతే మంచిదా, అండ్ చేస్తున్న వాళ్ళు కూడా క్విట్ అయిపోతున్నారు అనమాట. సో దీంట్లో ఎటువంటి వర్క్ ప్రెషర్ ఉంటుంది, అసలు వర్క్ ఎలా ఉంటుంది మనకు రోజంతా, అసలు ఏబిపిఎం వర్క్ ఏముంటుంది, BPM work ఏముంటుంది, అసలు డాక్ సేవక్ వర్క్ ఏముంటుంది, అండ్ ప్రెషర్స్ ఏమైనా ఉంటాయా డిపార్ట్మెంటల్ నుంచి, ఇవన్నీ మనమైతే క్లియర్ కట్గా మనమైతే ఈ వీడియోలో అయితే అర్థం చేసుకుందాం. అండ్ నేను ప్రతిదీ మీకైతే ఇవాళ పాయింట్ టు పాయింట్ అన్నీ చెప్తాను అనమాట, అసలు ఏమైనా వర్క్ ప్రెషర్ ఉంటుందా ఏంటి అనేసి. సో వీడియోలో మనమైతే ఇక ఇవన్నీ మాట్లాడుకుందాం. And next go to the video అనమాట. సో నేను ఈ GDS పోస్టల్లో వర్క్ చేస్తున్నాను. సో నేను చెప్పే ఇవన్నీ ట్రూతే అనమాట, ఎటువంటి ఫేక్ ముచ్చట్లు అయితే నేను చెప్పను. సో ఏంటంటే నేనైతే ఛత్తీస్గఢ్లో వర్క్ చేస్తున్నాను బీపీఎంగా. సో ఒక బీపీఎంకి వర్క్స్ వచ్చేసి మనకైతే నార్మల్గా 1 ఇయర్కి వచ్చేసి 240 అకౌంట్స్ అయితే ఓపెన్ చేయాలన్నమాట 1 ఇయర్కి. యావరేజ్గా మనము అట్లా కొన్నిసార్లు టార్గెట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి గైస్, టార్గెట్స్ ఉంటాయి. అండ్ టార్గెట్స్ వచ్చేసి మనకి Indian Post Payments Bank and IPPB నుంచి టార్గెట్స్ ఉంటాయి, అదేవిధంగా RPLI నుంచి టార్గెట్స్ ఉంటాయి, అండ్ ఈ డిపార్ట్మెంటల్ నుంచి కూడా POSB అని ఉంటుంది అనమాట. ఆ POSBలో కూడా మనకైతే 4 కేటగిరీస్ దగ్గర దగ్గర కేటగిరీస్ మనకి 5-6 అకౌంట్స్ అయితే ఉంటాయి అనమాట. అండ్ ఏంటంటే ప్రతి నెల మనకైతే ఒక RPLI and PLI targets అయితే 100% ఉంటాయి. అండ్ అదేవిధంగా ఇది ఇంకా ఇవన్నీ బీపీఎంకే ఉంటాయి అన్నమాట టార్గెట్స్ ఎక్కువ. అండ్ ఈ బీపీఎం కూడా ఉంటాయి, బట్ ఏ బీపీఎం కింద అంటే అంత ప్రెషర్ అనేది ఉండదు. సో ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ బీపీఎం కనుక ప్రెషర్ పెడితే మాత్రమే ఆ ఏ బీపీఎంకి అయితే ప్రెషర్ ఉంటుంది. అండ్ కొన్ని చోట్ల ఏంటంటే ఏబీపీఎం అండ్ బీపీఎం ఇద్దరు వర్క్ చేయాల్సి వస్తుంది అనమాట. సో అలాంటి బీఓస్ కూడా ఉంటాయి, ఆ విధంగా అయితే ఉండడం జరుగుతుంది. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బీపీఎం వర్క్స్ అయితే ఇవి ఉంటాయి అనమాట. అండ్ ప్రెషర్స్ అయితే ఇట్లుంటాయి. అండ్ బీపీఎం వచ్చేసి వర్క్ అయితే మనకైతే 4 అవర్స్ మాత్రమే ఉంటుంది వర్క్. అండ్ 5 అవర్స్ అనేది అది స్కేల్ 2 అది ఆల్మోస్ట్ ఎక్కడ ఉండవన్నమాట, ఎక్కువ కొన్ని చోట్ల మాత్రమే పాసిబుల్ అవి స్కేల్ 2 అనేది. సో బీపీఎం వచ్చేసి మార్నింగ్ 5కి అయితే 5 అంటున్నాను సారీ, మార్నింగ్ 10కి వెళ్ళి 2 వరకు అయితే రావచ్చు. సో ఈ బీపీఎం వెళ్ళగానే ఏం వర్క్ చేస్తాడు అసలు, ఏం వర్క్స్ ఉంటాయి ఆఫీస్లో? సో ఒక బీపీఎం వర్క్ వచ్చేసి ఆఫీస్కి వెళ్ళగానే ఆఫీస్లో రికార్డ్స్ ఉంటాయి, అవన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఆ రికార్డ్స్ మెయింటైన్ చేయాలంటే మనం ఫస్ట్ ట్రాన్సాక్షన్స్ అనేవి జరుగుతాయి అనమాట. అసలు ఈ పోస్ట్ ఆఫీస్లో ట్రాన్సాక్షన్ ఏంటబ్బా అనుకుంటే మీకైతే డౌట్ ఉండొచ్చు. అండ్ మన తెలంగాణలో కావచ్చు, ఏపీలో కావచ్చు, ఈ ట్రాన్సాక్షన్స్ అనేవి తక్కువ మొత్తంలో జరుగుతాయి అనమాట. అండ్ అందరూ వేరే బ్యాంక్స్కి అయితే వెళ్తారు. బట్ ఏంటంటే ట్రాన్సాక్షన్స్ ఇవి దీంట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఎందుకంటే రాను రాను ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో మనకి ప్రతి దాంట్లో చూసుకుంటే అండ్ ప్రతి ఏంటంటే హై రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది పోస్ట్ ఆఫీస్లోనే వస్తుంది. అండ్ రాను రాను పోస్ట్ ఆఫీస్ అనేది బాగా క్లిక్ అవ్వచ్చు కాబట్టి అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడైతే వేరే స్టేట్లో అయితే ఆల్మోస్ట్ చాలా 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 బెస్ట్ అనమాట. అండ్ వీళ్ళందరూ ఈ పోస్ట్ ఆఫీస్లోనే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. సో వేరే స్టేట్లో అయితే వర్క్ అనేది ఎక్కువ ఉంటుంది. అండ్ ప్రెజర్స్ అనేది కొంచెం ప్రెజర్ అయితే 100% ఉంటుంది గైస్. ఇప్పుడు మీరు దీనిలోకి వచ్చిన తర్వాత నాకు ఈ విధంగా ఉంది అనుకుంటా మీరు అనుకుంటే మాత్రం ఇప్పుడు జాయిన్ అవ్వగానే మనకైతే బీపీఎంకి అయితే శాలరీ అనేది రాదు. సో ఒక బీపీఎం కావచ్చు, ఏబీపీఎం కావచ్చు, డాక్ సేవక్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఒక జాయిన్ అవ్వగానే 1 మంత్కి అయితే శాలరీ రాదు. సో 2-3 మంత్స్ అయితే 100% వెయిట్ చేయాలి. దాని తర్వాత ఆ శాలరీ రాకపోవడం వల్ల ఏం జరిగిద్దంటే మనకు చేసే ఒక ఇంట్రెస్ట్ అనేది మనం కోల్పోతాం అనమాట. సో బీపీఎంకి అయితే ఆఫీస్ వర్క్ అయితే ఉంటుంది. ఆఫీస్లోనే కూర్చొని రికార్డులు కావచ్చు అండ్ ప్రతిదీ ఐపీపీబీ ట్రాన్సాక్షన్స్, అదేవిధంగా ఈ అండ్ పిఓఎస్బి కావచ్చు, అవన్నీ అయితే మనకైతే ట్రాన్సాక్షన్స్ అయితే ఉంటాయి గైస్. ప్రతిదీ మనకైతే టార్గెట్స్ అనేది ఉంటుంది. అవన్నీ మనము కంప్లీట్ చేసుకుంటే సరిపోయింది గైస్. అదైతే 100% ఉంటుంది. అండ్ ఏబీపీఎం, అసలు ఏబీపీఎం వర్క్ ఏముంటుంది? సో ఒక ఏబీపీఎంకి వచ్చేసి వర్క్ ఏముంటుంది అంటే, ఏబీపీఎం అంటే అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ అనమాట. అసలు ఈ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్కి ఏం వర్క్ ఉంటుంది? సో ఈ అసిస్టెంట్ బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ ఏంటంటే ఇప్పుడు బీపీఎం కదా బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, అతని కింద అసిస్టెంట్ అనమాట. సో ఈ అసిస్టెంట్కి ఏం వర్క్స్ ఉంటాయంటే లెటర్ డెలివరీ మాత్రమే ఉంటుంది. సో లెటర్స్ ఏవైనా వస్తే కనుక అండ్ ఒక బుక్ అయితే ఉంటుంది అనమాట లెటర్స్కి, ఆ బుక్లో ఎంట్రీ చేసుకోవాలి. అండ్ డివైస్లో వచ్చేసి లెటర్లు ఎంట్రీ చేసేసి అండ్ డెలివరీ అయిన తర్వాత అండ్ ఇక్కడ మనం రోజు ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఏవి జరుగుతున్నాయో అవన్నీ ఏబీపీఎంకి అయితే ఇస్తాడనమాట. ఈ ఏబీపీఎం ఏంటంటే తీసుకెళ్ళి ఎస్ఓలో కావచ్చు, లేకుంటే పేరెంటల్ బిఓ అని ఉంటుంది. ఆ పేరెంటల్ బిఓలో మాత్రము ఆ లెటర్స్ అనేది వదిలేసి రావడం జరుగుతుంది. ఆ విధంగా ఉంటుంది అనమాట. ఏంటంటే ఇప్పుడు ఒక థ్రెడ్ లెక్క అనమాట ఏబీపీఎం అంటే. ఇప్పుడు రావడానికి పోవడానికి అండ్ ప్రతి దాని ఏబీపీఎం చేతిలోనే జరుగుతుంది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు లెటర్స్ కావచ్చు అండ్ ఇప్పుడు మనమైతే ఏదైతే ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయో అవి తీసుకెళ్ళి ఇవ్వడం తీసుకురావడం అవన్నీ ఏబీపీఎం వర్క్ అన్నమాట. అండ్ ఈ లెటర్లు డెలివరీ చేయడం ఇవన్నీ ABPM work. So Dak Sevak work ఏముంటుంది? సో మనము డాక్ సేవక్ ఏంటంటే అసలు ఈ డాక్ సేవక్ ఎక్స్ట్రానా అనుకుండొచ్చు, బట్ ఈ డాక్ సేవక్ అనేది ఏబీపీఎం అనమాట. ఏబీపీఎం లెక్కన ఉంటుంది. సో ఈ ఏబీపీఎంలో 2 టైప్స్ అనమాట. సో ఇది ఏబీపీఎం అండ్ డాక్ సేవక్ అనమాట. అసలు ఈ డాక్ సేవక్స్ ఎక్కడ వర్క్ చేస్తారు?
సో ఈ డాక్ సేవక్స్ ఎక్కువ ఎక్కడ మనం చూడొచ్చు అంటే ఎస్ఓ. ఎస్ఓ అంటే సబ్ పోస్ట్ ఆఫీస్ అనమాట. ఇప్పుడు బీఓ ఏ విధంగా ఉందో ఈ బీఓకి పైన ఎస్ఓ అని ఉంటుంది. అండ్ ఎస్ఓకి పైన సబ్ పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. ఆ సబ్ పోస్ట్ ఆఫీస్కి పైన DO ఉంటుంది. ఆ డిఓకి పైన ఇంకా మెల్లమెల్ల ఇంకా సబ్ DO ఉంటుంది. దాని తర్వాత బ్రాంచ్ అనమాట. దాని బ్రాంచ్ ఉంటుంది. దాని బ్రాంచ్ వచ్చేసి మనకైతే న్యూఢిల్లీలో ఉంది. ఆ విధంగా అయితే ఉంటుంది. సో అసలు ఈ డాక్ సేవక్ వర్క్ ఏంటి? సో డాక్ సేవక్ వర్క్ వచ్చేసి మనకైతే పలు రకాలుగా ఉంటుంది అనమాట. ఈ డాక్ సేవక్ వర్క్ వచ్చేసి ఏంటంటే కొన్ని చోట్ల ప్యాకింగ్లో కూర్చోబెడతారు, కొన్ని చోట్ల అండ్ ఆ లెటర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కలెక్ట్ చేసి ఒక సైడ్కి పెట్టండి. అండ్ కొన్ని చోట్ల ప్యాక్ అంటే ఇక లెటర్స్ ఏవైతే వస్తున్నాయో అవన్నీ బ్యాగ్ చేసేసి బ్యాగింగ్ చేసేసి పంపించడం జరుగుతుంది. అసలు ఈ బ్యాగింగ్ అంటే ఏంటనేసి డౌట్ ఉండదు. బ్యాగ్ అంటే పోస్టల్ డిపార్ట్మెంట్లో బ్యాగ్ అని ఉంటుంది అనమాట. ఒక సంచి ఉంటుంది, దానిలో అవన్నీ కట్టేసి పెట్టేసి ప్యాక్ చేసి పంపడం జరుగుతుంది అనమాట. ఆ విధంగా ఉంటుంది. అండ్ కొన్ని చోట్ల ఏంటంటే డాక్ సేవక్కి లెటర్ డెలివరీ చేయడం అట్లాంటి వర్క్స్ కూడా ఇస్తారు. లెటర్ డెలివరీ చేయాలన్నమాట. ఎస్ఓ టైప్లో కావచ్చు, డిఓలో కావచ్చు. DO అంటే డివిజన్ ఆఫీస్. సో ఈ డివిజన్ ఆఫీస్లో మనం కనుక ఒకవేళ వస్తే కనుక చాలా డేంజర్. మనము చాలా లెటర్స్ అసలు ఈ డివిజన్ ఆఫీస్ అనేది డిస్టిక్ లెవెల్లో ఉంటుంది కదా, ఆ లెవెల్లో ఉంటుంది. ఎస్ఓ అంటే ఇంకా మండల్ ఆ టైప్లో అక్కడ ఉంటుంది. ఇప్పుడు మండల్ అయినా సరే డిస్టిక్ అయినా సరే ఎక్కువ లెటర్సే ఉంటాయి కాబట్టి అక్కడ కొంచెం కష్టం అవుతుంది అనమాట. సో ఇదే మనకైతే వర్క్ ఉంటుంది. అండ్ అసలు ఈ వర్క్ మనం చేయొచ్చా? సో నా బెస్ట్ నాకు సజెషన్ ఏంటంటే మీకు ఇచ్చేది, ఇప్పుడు మీకు ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఉండని, లేకుంటే మీరు ఇంకా స్టడీస్ ఇక ఫైనల్ స్టేజ్లో ఉన్నారు అండ్ మీకేం తెలీదు, దీనిలో వచ్చి మాత్రం మీరు ఎక్కువ మాకండి. అండ్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే వస్తే బెటరే, బట్ ఏంటంటే మనకి ఫ్యూచర్ అనేది ఉండదన్నమాట. పోస్టల్ డిపార్ట్మెంట్లో ఫ్యూచర్ అనేది ఉండదు. ట్రాన్స్ఫర్ అవ్వడం చాలా కష్టమవుతుంది. అండ్ వీళ్ళు లీవ్స్ కూడా అది కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ విధంగా చాలా ఉంటాయి అన్నమాట. మనకి ఏంటంటే కొన్ని రిస్కులు అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. ఎట్లా అంటే ఇప్పుడు మనకి ఏమైనా అయిందనుకోండి, మనకి ఇప్పుడు వేరే డిపార్ట్మెంట్లో ఇది ఒక ప్రైవేట్ సెక్టార్ లెక్కనే అనుకోవాలన్నమాట మనం. ఇప్పుడు ప్రైవేట్ సెక్టార్ అనుకోండి, మీరు బైక్ మీద వెళ్తున్నారు ఫర్ సపోజ్ అనుకోండి, ఇంకా మీరు బైక్ మీద వెళ్తున్నారు, బైక్ మీద వెళ్ళేటప్పుడు మీకు ఫర్ సపోజ్ మీకు ఏమైనా అయిందనుకోండి, దానికి బాధ్యతలు వీళ్ళు మనకి బాధ్యులైతే వహించారనమాట. ఎటువంటి బాధ్యత వీళ్ళది కాదు అనేసి మనకి ఏంటంటే వాళ్ళు కొన్ని రూల్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో. వీళ్ళకి ఏమైనా మాకు సంబంధం లేదు అట్లాంటి రూల్స్ వీళ్ళు చాలా పెట్టుకున్నారు. GDS అంటే వీళ్ళకి ఇప్పుడు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్లో GDS వాళ్ళంటే చాలా చిన్న చూపు ఉంటుంది అనమాట.
అండ్ యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు ఈ GDS లేకుంటే అసలు ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ అనేది నడవదు. బట్ వీళ్ళు ఈ GDSని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో ఏంటంటే గైస్, చేసుకోవడం వల్ల బాగానే ఉంటుంది. బట్ ఏంటంటే మనకి శాలరీ అనేది ఎక్కువ ఉండదు. And timing okay, but ఆ టైమింగ్ని మనం 4 అవర్స్ చేసుకొని చదువుకుందాం అనుకుంటాం. బట్ నేను ఇప్పుడు 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. టు బి ఫ్రాంక్గా చెప్తున్నాను, నేను 2 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. నేను ఖాళీగానే ఉన్నా తప్ప ఇప్పుడు దాకా ఎప్పుడు బుక్ ఓపెన్ చేసింది లేదు, చదివింది లేదు. నా స్పెషల్ ఎక్స్పీరియన్స్ అయితే నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే అక్కడ వర్క్ ప్రెషర్ అనేది ఉంటుంది అనమాట. కొన్నిసార్లు కాల్ చేసి కూడా వీళ్ళు ఇట్లా టార్చర్ చేయడం జరుగుతుంది, ఇట్లా అకౌంట్లు ఎప్పుడు ఓపెన్ చేస్తావు బాబు అది ఇది అనుకుంటా. సో ఇట్లాంటివి చాలా ఉంటాయి, ఒకటే కాదు చాలా ఉంటాయి. కాబట్టి మీరు ఇవన్నీ తట్టుకోగలను, నాకు లేదురా బాబు నా వల్ల కాదు, నేనేం చేయలేను, దీనిలోకి వచ్చేస్తా అనుకుంటే మాత్రం మీ కర్మ, ఇంకా ఎవరు ఏం చేయలేరు. సో దీంట్లోకి వచ్చి మనం కనుక డిపార్ట్మెంట్లో వెళ్తే తప్ప మనకి లైఫ్ అనేది ఉండదు. ఇది మాత్రం 100% నేను చెప్తున్నా కదా. దీంట్లో వచ్చేసి నేను దీంట్లోనే చేసుకుంటా అంటే నువ్వు సచ్చే వరకు నీ శాలరీ అనేది 30,000 దాటదు. ఇదొక్కటి మైండ్లో పెట్టుకొని రావాలనుకున్న వాళ్ళు రండి. ఇవన్నీ వీడియోని మాత్రం ఫుల్ లెంత్ చూస్తే మాత్రమే అర్థమవుతుంది తప్ప మీరు మధ్యలో స్కిప్ చేసుకుంటా చూస్తే మాత్రం ఎక్కడ అర్థం కాదు. నేను చెప్పినవన్నీ బుల్లెట్ పాయింట్స్ అనమాట ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. రావాలనుకుంటే మాత్రం ప్రతిదీ ఆలోచించండి. ఫినాన్షియల్గా మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మనం దగ్గరలో ఏమైనా వర్క్ ఉంటే చేసుకొని స్టడీస్ కంటిన్యూ చేసుకోవడమే బెటర్. మనం ఇంత దూరం వచ్చి వర్క్ చేయాలి అనేసి అనుకుంటే మాత్రం waste of time, waste of money. కాబట్టి నా సజెషన్ ఏంటంటే మీరు ఫర్దర్గా చదువుకోండి, చదువుకొని రాయండి. ఇప్పుడు సరే భయ్యా మేము చదువుకొని రాస్తాం, జాబ్స్ వస్తున్నాయని ఏమైనా గ్యారంటీ ఉందా అనేసి మీరు నన్ను అడగచ్చు. అట్లా అనుకుంటే మాత్రం కష్టం. ఇప్పుడు మనం మన దగ్గర ఆ సత్తా అనేది ఉంటే మనకి ఒకటే డిపార్ట్మెంట్ అనేది లేదు కదా, ఈ గవర్నమెంట్లోనే కొట్టాలని ఏం లేదు కదా. సాఫ్ట్వేర్స్ ఉన్నాయి, ఇంకా చాలా మనకి IT industries ఎన్ని ఉన్నాయి హైదరాబాద్లో, చాలా కంపెనీస్ ఉన్నాయి హైయరింగ్ చేసుకోవడానికి. మన దగ్గర కొంచెం టాలెంట్ ఉంటే సరిపోద్ది, మన దగ్గర కొంచెం దమ్ము ఉందనుకోండి సరిపోద్ది. నేను కూడా ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నా కొంచెం మొన్నటి నుంచి. నా కొన్నిసార్లు అసలు నిద్ర కూడా రాదు గైస్. అసలు కొన్నిసార్లు తలుచుకుంటే ఏంటంటే అరే ఏంద్రా బాబు నేను ఎట్లా వచ్చేసిన దీనిలోకి. కొన్నిసార్లు తలుచుకుంటే నాకు భయం వేస్తూ ఉంటుంది, అరే ఫ్యూచర్ ఇట్లనే ఉంటుందా, ఇంకా మారదా, లైఫ్ అనేది ఇంతేనా, ఇంకా నాకు ఇంతే వస్తుందా శాలరీ, ఈ 18-20 వేలతోనే బతకాలా నేను, ఈ 18-20 వేలు ఏం పీకలేను చెప్తున్నా కదా టు బి ఫ్రాంక్గా. ఈ 18-20 వేల్లో ఏం పీకలేను అసలు, కష్టంగా ఉంటుంది. మనం ప్రతిదీ మైండ్లో పెట్టుకోవాలన్నమాట. ఏదైనా మనం చిన్నపాటి జాబ్కి వెళ్తున్నామంటే ప్రతిదీ మైండ్లో పెట్టుకొని మనమైతే వెళ్ళాలి.
సో నా సజెషన్ ఏంటంటే చదువుకోండి. చదువుకున్న తర్వాత చదువుకున్న వాళ్ళందరూ జాబ్ చేస్తురా అనేసి అడగచ్చు నన్ను, అడగండి పర్లేదు. బట్ ఏంటంటే మరీ ఇంత దారుణమైన లైఫ్ అయితే బతకద్దు అని నేను చెప్తాను. ఎటువంటి సెక్యూరిటీ లేకుండా, డిపార్ట్మెంట్ నుంచి ఎటువంటి హెల్ప్ లేకుండా, మనకి మెడికల్కి ఏమి ఉండదు బొచ్చు, మనకి ఏమైనా అయితే ఏముండదు, మొత్తం మైనస్ తప్ప ప్లస్ అయితే ఏముండదు. అట్లా ప్రతిదీ ఉంటుంది. ఇవన్నీ మీరు మైండ్లో పెట్టుకోండి. అండ్ కాబట్టి మన ఛానల్ నుంచి రోజు ఇట్లాంటి ఒక వీడియో అయితే ఖచ్చితంగా వస్తుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఏదైనా సరే మనం ఫ్యాక్ట్గానే మాట్లాడుకుందాం. ప్రతిదీ ఫేస్ టు ఫేస్ లైవ్లో కూడా వస్తూ ఉంటాను నేను. ఆ లైవ్లో మనం ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుందాం. మీకు ఏమైనా డౌట్ ఉంటే మనకైతే 100% మీరు అయితే నన్ను ఆ లైవ్లోనే క్వశ్చన్ చేయొచ్చు. సో అక్కడ 100% నేనైతే మీకు రిప్లై ఇస్తాను. And thank you for watching this video. And ఖచ్చితంగా ఈ వీడియోకి అయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా జాయిన్ అవుదాం అనుకుంటున్నారో, ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో వాళ్ళకి ఒక వీడియోని షేర్ చేసి వాళ్ళ కళ్ళు తెరిపియండి కొంచెం. సో వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కొంచెం కంటిన్యూ చేసుకుంటా, ఏంటంటే ఇప్పుడు 10th అయిపోగానే దీంట్లోకి వచ్చేస్తున్నారు. దానికోసమే ఇవాళ స్పెషల్గా నేనైతే ఈ వీడియో చేయడం జరిగింది. ఎట్లాగో నేను ఆగమైపోయినా, ఇంకో నలుగురు ఆగం కావద్దు అనేసి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. So thank you for watching our video అనమాట. తప్పకుండా లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.